సూపర్ సూపర్ అమ్మా, సూపర్.
సూపర్గా ఉన్నానా?
అది పెట్టే ఫుడ్
ఆ.
ఓ ఈనాడు వాళ్ళు 20 మంది
వల్ల మనకి చేతులు సౌకర్యం
కానీ ఆవిడ అలాగా నిజంగా చిన్నపిల్లలాగా చూసుకుంటూ వెళ్తారు.
వచ్చిన సూపర్ నిలబెడతాను. 20 మందిలో ఉన్నా నిలబెడతాను.
తెల్లవారి మార్నింగ్ 5 ఇడ్లీ తింటది నాన్న, మధ్యాహ్నం ఇంత ఫుడ్ తింటది.
అమ్మమ్మ. ఉమ్.
ఎవరైనా ఈ రోజుల్లో ఇంత అన్నం తినగలరా?
నేను
నైట్ ఇంత అన్నం తింటది.
అరిగించుకునేటువంటి స్థితి. ఉమ్.
మధ్యాహ్నం ఎంత?
చాలా నీట్.
తినాలా?
మధ్యాహ్నం అరవై 3 ఏళ్ళు 3 ఏళ్ళు తిరుగుతాను.
ఆ, ఆ. అందుకే ఇంత అందంగా ఉన్నావు. ఉమ్.
అబ్బా!
జగన్ జగన్ జామేమ్మా ఎల్లో
అమ్మా బాగున్నావా పెద్దమ్మా?
బాగుందా?
ఉమ్. ఉమ్. పోరి అమ్మా గట్టిగా.
గట్టి పట్టే.
అమ్మా పెద్దమ్మ,
జగన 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 దండ పెట్టి జగన్ ఓటేస్తాను. నా ఓటేస్తాను.
పెద్దమ్మ నీ పేరేంటి పెద్దమ్మ?
గురామ్మ మోసూళ్ళు గురమ్మ, ఓసూళ్ళు గురమ్మ.
అవునా? అవునా? ఏంటి జగన్ బాబు పాలన ఎట్లా ఉంది?
బాగుంది, పెన్షన్ తెచ్చి ఇస్తున్నారు.
జగన జగన 3 ఏళ్ళు 3 గిన్నెలు కూడుతుంటారు.
ఆ. ఎట్లా మా పెన్షన్ వస్తుందా?
పింఛన్ ఏంటి ఇస్తాడు, వాళ్ళు ఇస్తాడు, వాళ్ళు నాకు నన్ను బాబా బాబా పట్టుకొస్తాడు.
ఉమ్, ఉమ్,
నన్ను ఎక్కడికి రానివ్వలేరు.
ఉమ్,
వాళ్ళ ఎక్కడ నల్లి దాటనైతే రానివ్వరు.
ఉమ్. మీ అన్నీ మీ ఇంటి దగ్గరికే వచ్చేస్తున్నాయా?
ఇంటిగా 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 అన్ని ఇంటికి ఇస్తారు. అన్ని నీళ్ళు అన్ని పాలు. బాబోయ్ మధ్యాహ్నం నీళ్ళు ఆపేసారు. హే ముసలాం ఎందుకు ఆపేశారు? ముసలాం నీళ్ళు ఎండతారు మా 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 బాబోళ్ళు.
ఇలాంటి పాలన, జగన్ లాంటి పాలన ఇదివరకు ఎప్పుడన్నా చూసావమ్మా?
బాబునా బాబు ముసలాను కాని చూసుకొచ్చాను. ముసలాను కాని చూశాను బాబును.
ఉమ్,
జగన్ని జగన్ ముసలాను కాని చూశాను.
ఉమ్, ఉమ్, ఉమ్,
జగన్ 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 జగన్
ఉమ్. ఎందుకు జగన్ అంటే నీకు అంత ఇష్టం?
జగన్ మంచోడు కదా. కడుపు ఆకలి ఆకలి అంటే అన్నం పెడతాడు.
ఆ? ఆ.
ఆకలి అంటే బాబా నన్ను చచ్చిపోతాను రాను అంటే నువ్వు అక్కడ ఉండు నీకు కూడ వండుకుంటాను అంటాడు.
ఉమ్, ఉమ్,
నువ్వు ఆ ఇంట్లో ఉండు నీకు డబ్బులు అమ్ముతాను అంటాడు.
ఉమ్,
జగన్ జగన్ మంచోడు కదా, మంచోడు బాబు మంచోడు.
ఉమ్. మరి జగన్ మంచోడు కాదు, జగన్ని తిడుతున్నారు కదా tdp వాళ్ళు, Jana Sena వాళ్ళు.
ఎవరో తిడతాడో పన్నారు. నేను మాత్రం జీవితం అంతకాలం నా జీవితం అంతకాలం నన్ను నన్ను జగన్ పొడుతారు.
ఉమ్. ఏది మరి మళ్ళీ ఓటు ఎవరికి వేస్తావు మరి?
జగన్కే జగన్కే 20 మంది కాదు 30 మంది 30 దొంతులు రూపాయలు ఇచ్చారు ఇచ్చాను మా జగన్కే.
జగన్కేనా? ఆ. ఉమ్.
మా జగన్కే వేస్తాను ఓటు.
ఉమ్. మరి ఉమ్.
ఓటు వేస్తాను మా జగన్కే.
ఇంకా అమ్మా జగన్ మరి మళ్ళీ వస్తాడంటావా? ముఖ్యమంత్రి అవుతాడా?
ముఖ్యమంత్రి మా నాన్నగా ఓటు వేస్తే కూకుని కాడికి వస్తుంది ఓటు.
ఉమ్.
మా నాన్నగా ఓటు వేస్తే కూకుని కాడికి వస్తుంది జగన్కి ఓటు.
ఉమ్. ఉమ్. అంటే మీలాంటి వృద్ధులు. ఉమ్.
మా నాటోళ్ళు సగం మంది మాయగలుగుతారు, సగం మంత్రులు మంత్రులు ఉంటారు, సగం మంది దుడ్లు ధనాన్ని ఆశపడి తీసుకుంటారు రూపాయలు.
ఉమ్. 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 ఉమ్.
మాయా బాబు మాయా.
ఉమ్.
జగన్ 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 జగన్
ఉమ్. గుర్తు చేసుకుంటావమ్మా రోజు జగన్ని గుర్తు చేసుకుంటావా?
రోజుకు జగన్ గుర్తే, రోజుకు జగన్ గుర్తే.
ఉమ్. ఉమ్.
మా బాబు ఓటు వేసినా ఓటు వేయకపోయినా జగన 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 జగన్.
జగన్ పార్టీ గుర్తేంటి మరి? ఓటేస్తే గుర్తేంటి తెలుసా? గుర్తుందా?
నాకు జగన్ ఎన్ని చెప్తారు, అమ్మ నువ్వు ఓటు వాళ్ళకి వేస్తా పలానా వాళ్ళకు, పలానా వాళ్ళు నాకు చెప్పినట్టు వెయ్యాలంటారు, నేను వేస్తాను ఓటు. ఆ బాబు చెప్పడానికి చేస్తే గిరగిర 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 తిరుగుతుంది, గిరగిర గిరగిర తిరుగుతుంది, ఆడికి వేస్తాను ఓటు.
మరి జగన్ని ఆశీర్వదిస్తావా?
జగన్ నాకు కూడెడతాడు, నా కూడు నాకు ఆకలి కూడెడతాడు, ఒట్టుకొస్తాడు ఒట్టుకొస్తాడు, ఇంటికి ఒట్టుకొస్తాడు జగను.
వాలంటీర్లు బాగున్నారా? వాలంటీర్లు అంతా చక్కగా తీసుకొస్తున్నారా ఇంటికి?
ఏమో అలా నాకు తెలియదు, మాకు తెలియదు, మా జగన్ మాకు తెలుసు, మా జగనే మాకు తెలుసు.
అదే జగన్ ఒక్కడే తెలుసు.
అందరూ తెలిసే కానీ కనకడ చెప్పంటే నాకు జగన్ ముందు తెలియాలి ఓటు. మావా జగన్ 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 ఓటు వేస్తాను.